హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సీలింగ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఈ బాల్కనీ కూడా పట్టీలు కొట్టారు. ఈ విధంగా బయట బాల్కనీ pvc ceiling వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం లోపల చూసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం వచ్చేసి 800 ఫీట్లు, లోపల మొత్తం 600 ఫీట్లు. అదేవిధంగా బయట వచ్చేసి 200 ఫీట్లు, 200 ఫీట్లు సీలింగ్ ఉన్నది బయట. లోపల ఏమో పిఓపి సీలింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు మొత్తం ఈ హాల్లో మొత్తం ప్లేన్ కొట్టాం పట్టెలు. ఎందుకంటే డిజైన్లో కూడా మొత్తం ప్లేన్ ఉంది కాబట్టి ఈ విధంగా మనము ప్లేన్ కొట్టాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సీలింగ్ విషయానికి వస్తే చూద్దాం. ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు స్టెప్ కొట్టాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన పిల్లలు ఆల్రెడీ ఈ విధంగా షీట్లు ఫిట్టింగ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పిఓపి సీలింగ్ ఏంది, ఇది ఎట్లా కనిపిస్తుంది అని అనుకుంటారు. అట్లా ఏం లేదు ఫ్రెండ్స్, మనకు పౌడర్ వస్తుంది. పౌడర్తో పెట్టిన తర్వాత మొత్తం మనకి ఏం మొత్తం నీట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ప్లేనే ఉన్నది. ఈ దీంట్లో కూడా డిజైన్ని బట్టే మనం పట్టీలు కొట్టాం. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు పూజలోకి వెళ్దాం, పూజ రూమ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, పూజ రూమ్లో ఒక బాటం కొట్టినట్టు ఇంకా అడ్డం పట్టి కొట్టలే. ఓకేనా ఫ్రెండ్స్, కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో పట్టీలు కొట్టలేదు, ఎందుకంటే అవసరం లేదని చెప్పారు కిచెన్లో సీలింగ్. చూసారా ఫ్రెండ్స్, కిచెన్లో సాధారణంగా 90% ఎవరు చేసుకోరు సీలింగ్. ఎందుకంటే మీరు కూడా చేసుకోవద్దు, అవసరం లేదు కిచెన్లో. ఫ్రెండ్స్, మనం ఈ విషయానికి వస్తే ఇగో పిఓపి, ఈ పిఓపి షీట్లు ఫ్రెండ్స్, పిఓపి షీట్లు ఇది 12 mm షీటు. చాలా జాగ్రత్తగా చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ 12 mm షీట్. ఎందుకంటే పిఓపికి ఉన్నంత లైఫ్ ఏ సీలింగ్కి ఉండదు ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఇది జిప్సమ్ షీట్. ఈ జిప్సమ్ షీట్ ఎందుకు తీసుకొస్తామంటే మనం రూఫ్ లైటు చుట్టూ రూఫ్ లైట్ వస్తుంది కదా, దానికోసం వర్టికల్ కోసం ఇగో ఇంచున్నర కట్ చేస్తాం, ఇంత ఇంచున్నర కట్ చేస్తాం. ఎందుకంటే జిప్సమ్ సీలింగ్ షీట్లో మనకు చాలా జాగ్రత్త మంచి కట్ అవుతుంది. ఈ పిఓపి షీట్లో కట్ కాదు, అందుకే అది మనకు జిప్సమ్ షీట్ ఎందుకు తీసుకొస్తామంటే దానికోసం తీసుకొస్తాం. మీరు కూడా సీలింగ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఏ విధంగా మా కామెంటు, లైక్, మనకు కామెంట్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు. అదేవిధంగా కొత్తగా మన వీడియో చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, కాల్ కూడా చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్, బయట ఏంటంటే బయట వీళ్ళకు, ఎందుకంటే బయట పిఓపి ఆగదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎప్పటి గాడి తడి గాలి, చలికాలం, వర్షాకాలం తాకుతుంది కాబట్టి క్రాకులు వస్తూ ఉంటుంది. ఎందుకంటే pvc చేసుకోమని చెప్పిన. pvc ceiling ఎందుకంటే తడిచినా కూడా ఏం కాదు మనకు. pvc ceiling fire sheet అంటారు దాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరికొందరికి షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Okay, thank you friends.